హలో అందరికీ, ఈరోజు అయితే నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్యాంగిల్స్ అన్నీ చూపించేస్తాను రండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. నచ్చిన వాళ్ళైతే చూడండి. ఇలాంటి మనం వాడేసిన తర్వాత కొన్ని బ్యాంగిల్స్ అయితే వేస్ట్ అని తీసేస్తూ ఉంటాం కదా, వాటిని అయితే ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగా గ్రీన్ కలర్ థ్రెడ్ చుట్టేసి దానికైతే ఇలా కుందన్స్ అంటించుకున్నాను. వీటికి మధ్యలో ఏదన్నా ఇలాగా సన్న బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఆ సన్న బ్యాంగిల్స్ అయితే పెట్టేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకొని వేసుకున్నామంటే ఏ శారీ మీదకైనా సరే మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇది అయితే ఒక మోడల్, ఇంకా ఉన్నాయి మోడల్స్ అయితే చూపిస్తాను మీకు. ఇదైతే ఒక బ్యాంగిల్, ఇది సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు అనమాట. డ్రెస్సుల మీదకే అది చాలా బాగుంటుందని అయితే తీసుకున్నాము. ఇలాగా ప్లెయిన్ అయితే తీసుకున్నాము కొన్ని, దాంట్లో కొన్ని కలర్స్ అయితే ఇలా ప్లెయిన్ చేసుకొని ఇట్లా మ్యాచింగ్ అయితే వేసుకోవచ్చు డ్రెస్సుల మీదకి, అది బాగుంటాయి కదా, అందుకోసమని ఇలా కొన్ని ప్లెయిన్ అయితే చేసి పెట్టేసామన్నమాట. ఇలాగని వేసుకున్నాము అంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు సింపుల్గా ఉంటాయి. ఇంకా ఇవైతే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్లోనే తీసుకున్నాము. చాలా రోజులు అయితే యూజ్ చేసామన్నమాట, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఈ బ్యాంగిల్ అయితే ఒకటే ఉందనుకుంటున్నాను, ఇంకో బ్యాంగిల్ కూడా ఉందేమో లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు. ఇదైతే షిరిడి పోయినప్పుడు తీసుకున్నాము ఈ బ్యాంగిల్స్. ఇంకా వీటిలో ఇలాగా చిన్నపిల్లలకి అది వేయాలి అన్నప్పుడు కొంచెం ఇలాగా లావుగా ఉండే గాజులు అయితే తీసుకొని థ్రెడ్ కానీ చుట్టామంటే ఆ చేతికోటి ఈ చేతికోటి వేసుకున్నా సరిపోతుంది. వీటిల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి అని చెప్పేది చూపించేస్తాను అనమాట. మెయిన్ మనం ఇలాంటి మెటల్ గాజులు వేసుకునే కొంతమంది అయితే ఇలా మెటల్ గాజులు వేసుకుంటూ ఉంటారు కదా పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళు, అది ఈ వాడి కలర్ పోయిన తర్వాత అయితే అసలు వేసుకోకుండా పక్కన తీసి పడేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా థ్రెడ్ కానీ చుట్టేసి దాని మీద గమ్ అంటించేసి ఏదైనా డిజైన్ లాగా వేసుకున్నాము అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, లుక్ వైజ్ బాగుంటుంది, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. చూడండి ఇలాంటివే మేము ఇవన్నీ చేసిన చాలా వరకు అవే కలర్స్ అవే బ్యాంగిల్స్ ఉంటాయి. ఇలాగా ఇలా కుందన్స్ అంటించేసుకున్నామంటే గమ్మేసి బాగుంటుంది. ఇది ఒక డిజైన్ అనమాట. ఇవి సైడ్ వేసుకోవడానికి కానీ మధ్యలో వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్. ఇవి కూడా సెట్ చేసాము, ఎక్కడో మిస్ అయిపోయినట్టున్నాయి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని అలాగా ఉండిపోయాయి. ఇది చూడండి, ఇదండి. ఇలాగని వేసుకున్నాము అంటే ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు అది చాలా బాగుంటాయి. ఫంక్షన్లకు అది కూడా నైట్ టైం అయితే మంచి లుక్ అయితే వస్తుంది. ఎవరైనా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా యూజ్ అవుతాయి. అలాగ చేసిన బ్యాంగిల్స్ ఇవి మొత్తం. వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే చూపించాలి అనుకున్నా మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతాయని. ఇది టూ కలర్స్ కాంబినేషన్ అనమాట.
ఇది ఒక మోడలు, థ్రెడ్డే జడలాగా అల్లేసి ఇలా చేసాము. ఇంకా వీటిల్లో వాడేసినవి చాలా ఉన్నాయన్నమాట మెటల్ గాజులు. వీటితోటి ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంటికి డెకరేషన్ ఐటమ్స్ లాగా కూడా కొన్ని అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ ప్లెయిన్ బ్యాంగిల్స్ వచ్చాయి. కొన్నిటికి మాత్రం డిజైన్ వేసాము, కొన్నిటికి ప్లెయిన్ ఉంచేసాము అనమాట. శారీస్ మీదకి ప్లెయిన్ కూడా బాగుంటాయి కదా. ఇట్లా డిజైన్ ఉన్న బ్యాంగిల్స్ని మధ్యలో పెట్టేసి ప్లెయిన్ వేసుకున్నామంటే చాలా లుక్ వైజ్ బాగుంటుందని ఇలా చేసాము. ఇదండి ఇలాగా. ఒకప్పుడైతే ఇవి బాగా ట్రెండ్ అయినాయి థ్రెడ్ బ్యాంగిల్స్. ఇప్పుడు కూడా చాలా వరకు ట్రెండ్లోనే ఉన్నాయి ఇవి. ఎక్కువ మంది కొంటున్నారు కూడా. మనం చిన్న బిజినెస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఇట్లాగైతే చేయొచ్చు. ఎవరి దగ్గరైనా ఇళ్ళ దగ్గర బాగా సేల్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఇలా చేసి సేల్ చేసుకున్నారు అంటే మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఇదండి షాప్స్లో దొరికే రేట్ కంటే మనం కొంచెం తక్కువ రేట్కి ఇచ్చాము, మంచి క్వాలిటీ ఇచ్చాము అంటే మన దగ్గరికి ఎక్కువ కస్టమర్స్ అయితే వస్తారు. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా అక్కడక్కడ ఒక్కొక్క కుందన అంటించేసి, ఇదైతే మనకి బ్లౌజులకి అది వేస్తారు కదా స్టోన్ చైను. ఈ బ్యాంగిల్కి అయితే థ్రెడ్ చుట్టేసిన తర్వాత ఇలాగ స్టోన్ చైన్ అయితే వేసేసాము అతికిచ్చేసి. ఇది టూ కలర్స్ థ్రెడ్ అనమాట. ఇటు ఒక కలర్ చుట్టాం, ఇటు ఒక కలర్ చుట్టాం, ఇటు పక్క ప్లెయిన్ వదిలేసాము. ఇటు పక్క అయితే ఇలాగా పూసలతోటి చెమ్కీలతోటి ఇలా డిజైన్ అయితే చేసాము. ఈ శారీస్ కానీ డ్రెస్ కానీ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న లుక్ వైజ్ బాగుంటుంది. ఇది చూడండి, కాలేజీ వెళ్ళే వాళ్ళకి కానీ ఏదన్నా చిన్న చిన్న పార్టీలకు కానీ సూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం ఇక్కడైతే స్టోన్స్ వచ్చింది, స్టోన్స్ చైన్ స్టోన్స్ వేసేసి లావు బ్యాంగిలు. ఇది లావు బ్యాంగిల్ లేకపోయినా ఇలాంటి మెటల్ బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, ఇవి ఒక ఐదారు బ్యాంగిల్స్ అతికిచ్చేసి గమ్మేసి ఇలాగైతే ట్రై చేయండి, బాగొస్తాయి. ఇంకా కొన్ని మోడల్స్ అన్నమాట. ఇది ఒక కలరు, ఇదొకటి ఇందాక చూపించాను కదా నేను డబల్ కలరు, అది ఇలా. ఇవి కూడా మధ్యలో వేసేసుకోవచ్చు. ఏదన్నా ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ అవి ఉంటాయి కదా, అవి పెట్టేసి మధ్యలో కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటాయి ఇలాగా.
ఇంకా వాటిల్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే సింపుల్గా ఒట్టి కుందనైతే అతికిచ్చేసామన్నమాట. ఇదండి. ఇది ఇది డ్రెస్సులకు కానీ శారీ శారీస్కి కానీ లంగా ఓణీల మీద కానీ సింగిల్ బ్యాంగిల్ వేసుకొని వాచ్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా కుందన్స్ డబల్ కలర్ థ్రెడ్ అయితే వేసామన్నమాట. ఇలాగా ఓ డిజైన్ ఒట్టి కలర్ మీద ఒట్టి స్టోన్ లేస్ అయితే వేసేసాము. ఇది వైట్, వైట్ మీద అక్కడక్కడ స్టోన్స్ అయితే అతికిచ్చేసాము. ఇదైతే వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఇలా వైట్లో కూడా చాలా బాగుంటాయి. ఇలా కానీ సెట్ చేసేసి వేసుకున్నామంటే. ఇదండి, మీకు ఇంకొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇదండి, ఇది కూడా పూసల లేస్ వచ్చింది.
మా మా యాభైయా మా యాభైయా.
తర్వాత స్టోన్ లేసు అండ్ థ్రెడ్ వేసేసి ఇలాగైతే చేసుకోవచ్చు. ఇవన్నీ మట్టి బ్యాంగిల్స్. ఇంకా చాలా మట్టి బ్యాంగిల్స్ ఉన్నాయి, అవన్నీ చూపించట్లేదు. వీటిల్లో ఇది ఒక మోడల్ అనమాట. కొన్ని అయితే వాడేసి కలర్ అంతా పోయింది కూడా. ఇదండి, ఇదంతా స్టోన్ లేస్ వచ్చింది, మధ్యలో వచ్చి పూసల లేసు. ఇలాగైతే డిజైన్ చేసుకున్నాము. ఇదండి ఇట్లా. ఇదైతే ముత్యాల లేసు. ఇంక ఇవన్నీ మట్టి గాజులు అయితే వచ్చాయి. నేను ఇందాక ఒకటి చూపించా కదా, షిరిడి నుంచి తెచ్చిన బ్యాంగిల్స్ వచ్చేటప్పుడని. ఇవి ఇవి కూడా బాగుంటాయి వేసుకుంటే. ఇదండి, ఇదైతే బ్యాంగిల్ మధ్యలో అద్దాలు పెట్టేసి చుట్టూరు పూసలు లేస్ అయితే వేసేసాము. ఇవన్నీ లుక్ వైజ్ బాగుంటాయి వేసుకున్నప్పుడు. నైట్ ఏదైనా చిన్న చిన్న పార్టీలు ఏదైనా ఫంక్షన్లు ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగుంటాయి. ఇదండి ఇలా.
ఇవి ఇలాగా మట్టి బ్యాంగిల్స్లో కూడా అటు ఇటు సెట్ చేసుకొని వేసుకున్నాము అంటే ఇదండి, ఇలా సెట్స్ లాగా తయారు చేసుకోవచ్చు మనము. సెట్స్ లాగా చేసి వేసుకున్నా కూడా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎన్ని బ్యాంగిల్స్ అనేవి ఉన్నాయి చూడండి. ప్లీజ్ లైక్, నచ్చితే ఒక లైక్ కొట్టండి.